Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మా మింటూ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం మేము నెల్లూరులో అనేది ఈరోజు వీడియోలో చూడబోతున్నాము. సో ఈ వీడియో అనేది మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది అర్థమవుతుంది. దాన్ని నేను మళ్ళీ రిపీట్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈరోజు ఏంటంటే నేను నా యూట్యూబ్ జర్నీ గురించి, అసలు ఇలా ఎప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, నేను ఎన్ని ఇయర్స్గా చేస్తున్నాను, అసలు ఇన్కమ్ ఉందా లేదా, ఇది అవుతుందా కాదా, ఇలాంటి విషయాలన్నీ ఈరోజు డిస్కస్ చేయాలనుకుంటున్నాను. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియో నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయి. ఫస్ట్ అయితే మింటూ బర్త్డేకి మిడ్ నైట్ కేక్ కటింగ్ జరిగింది. తర్వాత వచ్చేసి మార్నింగ్ స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ అవి ఇచ్చేసి నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ కేక్ కటింగ్ ఉంటుందన్నమాట. సో ఇది మీకు వీడియోలో క్లియర్గా కనపడుతుంది కాబట్టి నేనేమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు వచ్చేది లేదు, సచ్చేది లేదు. బట్ ఏం ఇది నాకు వన్ ఇయర్కే అర్థమైపోయింది, ఇది అంత ఈజీ కాదు యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేయడం అనేది. మనం ఎంత ఎఫర్ట్ పెట్టి ఎంత మంచిగా చేసినా కానీ మనకు లక్ అనేది కొంచెం ఉండాలన్నమాట. సో ఆ లక్ అనేది లేకపోతే మనం ఎప్పుడూ క్లిక్ అవ్వలేము. ఎందుకంటే మన కంటెంట్ బాగాలేదు, థంబ్నెయిల్ బాగాలేదు. సో ఇవన్నీ నేను కూడా చూశాను, అనుకున్నాను, చాలా చేంజెస్ కూడా చేశాను, చాలా ఇంప్రూవ్ కూడా అయ్యాను. బట్ నాకు ఆ లక్ అనేది వన్ పర్సెంట్ కూడా లేదనమాట. సో అందుకనే నే నాకు అంత గ్రోత్ లేదు. సో ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబు ఎర్న్ చేయాలని స్టార్ట్ చేశాను కానీ బట్ నేను ఎందుకు స్టాప్ చేయలేదంటే నేను హోమ్ మేకర్గా ఉంటున్నాను కాబట్టి. సో నాకు వేరే పనికి వెళ్ళడానికి, బయట నేను వర్క్ చేయడానికి నాకు కుదరదు, పిల్లల్ని ఇంట్లో చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. అట్లని ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉంటాయి కదా, అంటే అవన్నీ అందరికీ వర్కౌట్ కావు, అంత ఈజీగా కూడా మంచి దొరకవు. ఆల్మోస్ట్ మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫేకే ఉంటాయి. సో ఏది సెట్ అవ్వక నేను సరే యూట్యూబ్ అయితే ఇంట్లో నుంచి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అండ్ నాకు బాగా ఇష్టమైన వర్క్ కాబట్టి, అంటే నేను ఇష్టంగానే చేస్తున్నాను అనమాట వీడియోస్ అన్నీ. సో నాకు నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఒక వీడియో చేసినప్పుడు, ఓకే ఇది బాగా వచ్చింది. సో నేను చాలా ఇంట్రెస్టింగ్గానే చాలా ఇష్టంగానే చేస్తాను ప్రతి ఒక్క వీడియోను. సో ఏదో చెయ్యాలి అని చేయనప్పుడు నాకు చాలా ఇంట్రెస్టింగ్గా చాలా నేను అనుకొని మంచిగా ప్రిపేర్ చేసే చేస్తాను అన్నీ. సో నా సాటిస్ఫాక్షన్ అనమాట నాకు ఒక వీడియో చేసినప్పుడు. సో దానికి వ్యూస్ వస్తే I'm happy, లేదంటే కూడా ఇంకేం చేయలేం, ఓకే ఇది ఇంతే కదా అని కానీ నెక్స్ట్ చేస్తుంటాను. ప్రతిసారి వదిలేద్దాం అనుకుంటాను కానీ ఎందుకు ఇంత దూరం వచ్చి చేసుకుంటే పోతుంది కదా, అట్లీస్ట్ నాకు గుర్తుగా అన్నా ఉంటాయి అనుకొని చేసుకుంటుంటాను. హౌస్ వైఫ్గా ఉన్న ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి ఇంట్లో ఉన్నప్పుడు. సో మనం ఇప్పుడు ఏ పని లేకుండా ఖాళీగా కూర్చుంటే మన మైండ్లో అన్ని సమస్యలు తిరుగుతూ అదొక ఆలోచన అయ్యి మనకు స్ట్రెస్ ఫీల్ అవుతాము. సో ఇలా నాకు ఆలోచనలు వస్తా నాకు అసలు మంచిగా అనిపించేది కాదు. సో అలా ఐడియల్గా కూర్చోవడం కూడా నాకు ఇష్టం లేదు. సో ఖాళీగా పడుకోవడం, నిద్రపోవడం ఇవి ఎందుకో నాకు అనేది ఇష్టం ఉండదు. సో ఏదైనా వర్క్ చేద్దామంటే సెట్ అవ్వక యూట్యూబ్ని నేను స్టార్ట్ చేశాను అనమాట.
సో YouTube వీడియోస్ చేసుకుంటా ఉంటే నాకు టైం పాస్ అయిపోతుంది. అండ్ నా అసలు ఫుల్ డే నాకు ఏంటంటే ఏదో ఒక వర్క్ లాగా అయిపోతుంది. ఇంట్లో నేను వంట చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇక మిగిలిన టైంలో ఖాళీ టైంలో యూట్యూబ్ చేసుకుంటుండడం వల్ల నాకు ఎక్కడా ఖాళీ టైం దొరకదు నేను నా సమస్యల గురించి ఆలోచించడానికి. సో నాకు ఎటువంటి స్ట్రెస్ కూడా ఉండదు. నేను చక్కగా యూట్యూబ్ చేసుకొని నాకు ఈ వ్యూస్ రాలేదన్న స్ట్రెస్ కూడా ఉంటుంది, కొన్ని కొన్ని కొంతకాలం ఉంటుందన్నమాట, ఏంటి మనకు వ్యూస్ రావట్లేదని. బట్ నేను వాటికి అలవాటు పడిపోయాను. నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను చేయాలనుకుంది చేసి పెట్టేస్తుంటాను అనమాట. సో ఇప్పుడు చూడండి, నేను ఫోర్ ఇయర్స్గా ఎంత కష్టపడి ఎంత ఇంప్రూవ్ అయినా కానీ నాకు ఏదో ముక్కుకుంటూ మూలుక్కుంటూ వచ్చారు త్రీ థౌజండ్ మెంబర్స్. సో మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నాకు నిజంగా చాలా thanks అండి. ఎందుకంటే నేను ఎంతో ఎఫర్ట్ పెట్టి చేసిన వీడియోస్కి వచ్చిన సబ్స్క్రైబర్స్ నాకు చాలా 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 ఇంపార్టెంట్ పర్సన్స్ అనమాట మీరంతా. సో మీరు నా వీడియోస్ చూస్తున్నా చూడకపోయినా బట్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, నాకు చాలా చాలా హ్యాపీ. సో నేను ఫస్ట్లో చాలా చాలా వీడియోస్ చూశాను, ఇలా మన థంబ్నెయిల్ బాగలేక, ఇక లేదా మన వీడియో క్లారిటీ లేక, లేక మన కంటెంట్ బాగలేక ఇవి వ్యూస్ రావట్లేదు అంటారు. బట్ నేను ఎంతో రీసెర్చ్ చేసి నేను థంబ్నెయిల్ కూడా చాలా చేంజ్ చేశాను. ఇదివరకన్నా నా పాత వీడియోస్తో పోల్చుకుంటే మీ కొత్త వీడియోస్ చూస్తే చాలా చేంజ్ కనపడుతుంది. నా వీడియో క్లారిటీ కానీ అండ్ నేను తీసే విధానం కానీ చాలా ఇంప్రూవ్ అయ్యాను నేను. బట్ స్టిల్ నాకు అసలు వ్యూస్ అనేటివి సరిగా రాలేదు. ఇంకొకటి ఏంటంటే ఒక వీడియో వైరల్ అయితే మీకు ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు అది ఇది అంటారు, అంతా అసలు అంత లేదు. ఎందుకంటే నాకు వన్ ల్యాక్ వ్యూస్ వచ్చిన వీడియోస్ కూడా, షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి. బట్ వన్ ల్యాక్స్ వ్యూస్ వచ్చినంత మాత్రాన వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రారు కదా. సో అన్ని వ్యూస్ వచ్చినా కానీ నాకు సబ్స్క్రైబర్స్ కొంతవరకే పెరిగారు. నాకు టోటల్గా three thousand two hundred members వరకు ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడ మనకు వైరల్ అవ్వడం అంటే ల్యాక్ వన్ ల్యాక్ వస్తే వైరల్ అవ్వడం కాదులేండి. వైరల్ అవ్వడం అంటే మనకు అట్లీస్ట్ మిలియన్ వ్యూస్ అన్నా రావాలి ఏ వీడియో అయినా, అంటే షార్ట్ వీడియో చెప్తున్నాను. ఇక ఫుల్ వీడియో అయితే మేము మనకు ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అలా వచ్చినా కానీ కొంచెం వైరల్ అయినట్టే. ఎందుకంటే పెద్ద వీడియోలకి అన్నన్ని వ్యూస్ రావడం అనేది చాలా కష్టం. మనకు షార్ట్స్ అనేటివి మిలియన్ వ్యూస్ అనేది ఈజీగా అందరికీ వస్తాయి. అందరికంటే మనలాంటి వాళ్ళకి కాదు, మ్యాక్సిమం లక్ ఉన్న పీపుల్కి చాలామందికి వస్తాయి అన్నమాట. సో మనకి యూట్యూబ్ అనేది అంత ఈజీ కాదు, యూట్యూబ్ నుంచి ఎర్న్ చేయడం అనేది అండ్ అందులో మనము సక్సెస్ అవ్వడం అనేది జా దానికి చాలా టైం పడుతుంది, ఎంతో ప్రయత్నించాలి. నేను నాలుగు సంవత్సరాలుగా చేస్తేనే నాకే ఎటువంటి ఇది లేదు. సో మీరేంటంటే ఈజీగా అయిపోతుంది, అందరినీ చూసేసి మనకి వచ్చేసిందిలే వాళ్ళే చేస్తున్నారు వాళ్ళకు వచ్చింది మనకు రాదంటే, వాళ్ళకి చాలామంది లక్ ఉన్నోళ్ళు ఉన్నారు, చాలామంది కష్టపడి చేసుకున్నోళ్ళు ఉన్నారు. సో వాళ్ళని వీళ్ళని చూసి ఈజీ అని మాత్రం అనుకోవద్దు. సో ఇది చాలా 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 టఫ్ అయింది. మీకు ఓపిక, అంత ఓపిక ఉంటేనే మీరు యూట్యూబ్ని స్టార్ట్ చేయండి. ఈజీగా అయిపోతుందని మాత్రం స్టార్ట్ చేయొద్దు, అనవసరమైన స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు.
ఒకవేళ మీరు స్టార్ట్ చేసినా ఆడుతూ పాడుతూ చేసుకోండి, కానీ ఇంకా రాలేదేంటి, వ్యూస్ రాలేదేంటి, అరే ఎప్పుడు అవుతాము ఇలా ఆలోచించే పని అంత మైండ్ సెట్ ఉన్నట్లయితే మీరు అసలు చెయ్యొద్దు. ఎందుకంటే అనవసరమైన స్ట్రెస్ తప్పనిచ్చి ఏముండదు. మీరేదో ఆడుతూ పాడుతూ అయిపోతుంది అని ఉన్నట్టయితే చేసుకోండి. సో యూట్యూబ్ అనేది నా దృష్టిలో ఈజీ కాదు, లక్ లక్ అనేది ఉండాలి. నాకైతే ఈ ఫోర్ ఇయర్స్లో కొద్దిపాటి లక్ కూడా లేదు అని అర్థమైపోయింది. బట్ స్టిల్ నేను ఏంటంటే నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. నా నేను నా కోసం నేను వీడియోస్ చేస్తాను. నా సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉన్నారు కదా, రెగ్యులర్గా చూసేవాళ్ళు కొంతమంది నాకు ఉన్నారు. సో వాళ్ళ కోసం అనమాట, ఏదో నా సాటిస్ఫాక్షన్ నా సబ్స్క్రైబర్స్ కోసం. సో ఇదే అనమాట టోటల్గా నాకు యూట్యూబ్ గురించి ఉన్న ఒపీనియను. సో మనకి ఇక్కడ యూట్యూబ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ పెరిగిపోయారు కాబట్టి వాళ్ళలో మనం కనిపించాలంటే మనం అసలు చాలా ఓపిక పట్టాలి. సో మన వీడియో వైరల్ అవ్వాలంటే అదంత ఈజీ విషయం కదా, చెప్పాను కదా, ఎంతో కొంత లక్ అనేది కూడా మనకు ఉండాలి. వితౌట్ లక్ అండ్ ఎఫర్ట్ ఇది మాత్రం అవ్వదు. సో మీరు ఎంత ఎఫర్ట్ పెట్టినా లక్ కూడా ఉండాలన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ కొత్త అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్, టేక్ కేర్.